Welcome to PM7 Varthalu. Hyderabad Jeedimetla లో చోటు చేసుకున్న తల్లి హత్య కేసు మానవ సంబంధాల విలువను ప్రశ్నించేలా మారింది. ప్రేమ వ్యవహారాన్ని తల్లి అడ్డుకున్నందుకు తన ప్రియుడితో కలిసి 10వ తరగతి చదువుతున్న బాలిక తల్లినే హత్య చేయించింది. ఆమెతో కలిసి అతడి తమ్ముడు కూడా హత్యలో పాల్గొన్నాడు. ఈ దారుణ ఘటన జీడిమెట్ల ఎన్ఎల్బి నగర్ లో జరిగింది. తేజశ్రీ అనే మైనర్ బాలిక నల్గొండకు చెందిన డీజే ప్లేయర్ పగిళ్ల శివతో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమై ప్రేమలో పడింది. ఇద్దరి ప్రేమ వ్యవహారం తల్లికి తెలిసి మందలించిన కారణంగా ఆమెను చంపాలని ప్లాన్ చేసింది. శివ అతడి తమ్ముడు యశ్వంత్ తో కలిసి అంజలిని దారుణంగా హత్య చేశారు. తేజశ్రీ 5 రోజుల క్రితమే ఇంట్లోంచి శివతో కలిసి పారిపోయింది. నిన్న సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చి చున్నీతో ఉరివేసి తలపై బాదారు. చంపిన తర్వాత చున్నీని నడుముకి కట్టుకొని పోలీస్ స్టేషన్ కి వచ్చినట్టు పోలీసులు తెలిపారు. ఈ కేసులో ముగ్గురు నిందితులు అదుపులోకి తీసుకున్నారు. అంజలి తోబుట్టువు మీడియాతో పంచుకున్న ఆ విషాద వార్తను ఓసారి చూద్దాం.
మాదక్కడ అమ్మ కళాశారదలో జాబ్ చేస్తది సార్. ఇక్కడ కళావతి నగర్లో కళాశారదలో జాబ్ చేస్తది. ఆమె మహిళా మండలిలో పనిచేస్తది. చాకలైలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తది. మందకృష్ణ మాదిగతో కూడా ఆమె మందకృష్ణ మాదిగ దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అధ్యక్షురాలు సార్. ఆమె దళం పెద్దది సార్, ఆమె సావు చిన్నది సార్.
హత్యకు గురైన అంజలి సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ ముని మన్వరాలు. ఆమె ఫోక్ సింగర్ గా తెలంగాణ సాంస్కృతిక బృందాల్లో పనిచేస్తూ ప్రజా ఉద్యమాల్లో చురుకుగా పాల్గొంటూ వచ్చారు. తేజశ్రీ తల్లి అంజలిని చంపేందుకు ప్రియుడి శివ, అతని తమ్ముడు యశ్వంత్ కలిసి ముందుగానే స్కెచ్ చేశారు. స్థానికుల ఫిర్యాదుతో జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ ఘటనపై కుటుంబ సభ్యులు, కళాబృంద సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.